మరి మేము వెళ్ళొస్తాము. అలాగే వీళ్ళ పెళ్లి సంబంధం గురించి కూడా ఆలోచించండి. అతి త్వరలో పెళ్లి చూపులు పెట్టుకుందాం. సరే అన్నయ్య గారు, మీరు ఎలా అంటే అలా. మంచి రోజు చూసి మేము కబురు చేస్తాము. సరే చెల్లమ్మ, మరి నేను వెళ్ళొస్తాను, పద అమ్మ అని అంటూ రామలక్ష్మి వెంటనే ఇంటికి అలా వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి శౌర్య సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి కూడా సైగ చేస్తుంది. మరి నేను వెళ్ళొస్తాను అని అంటూ సైగ చేయగానే సరే రామలక్ష్మి అని విధంగా అంటూ ఫ్లయింగ్ కిస్ శౌర్య ఇవ్వగానే రామలక్ష్మి చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక రఘురామ్ మాట్లాడిన మాటలని గుర్తు చేసుకుని రామ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. శౌర్యతో గడిపిన జ్ఞాపకాలని తలుచుకొని రామలక్ష్మి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అమ్మ రామలక్ష్మి దిగమ్మ, ఇల్లొచ్చింది అని అంటూ ఉంటే రామలక్ష్మి మాత్రం అదే ధ్యాసలో ఉండటం వల్ల రఘురామ్ని రఘురామ్ మాటని వినలేకపోతుంది. అమ్మ రామ అని అనగానే, ఆ నాన్న చెప్పండి నాన్న, ఇల్లొచ్చిందమ్మా పద వెళ్దాం అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇక రామలక్ష్మి సరే నాన్న అని అంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ రూమ్లోకి వెళ్ళగానే అమ్మా అమ్మా చాలా సంతోషంగా ఉందమ్మా. ఏమైంది రామలక్ష్మి? శౌర్య గారిని పరామర్శించడానికి వెళ్ళారేమో అని మనం అందరం అనుకున్నాం కదా, పెళ్లి విషయం మాట్లాడడానికి నాన్నగారు వచ్చారు. నాకు నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా సంతోషాన్ని నేను ఎలా వ్యక్తపరచాలో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా అని రామలక్ష్మి చెప్తూ ఉంటే జానకి కూడా ఆ మాట విని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మా ఇక అపార్థాలన్నీ తొలగిపోయాయి. కోచ్ సార్ని నాన్న అర్థం చేసుకున్నాడు, చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ ఉండగా అంతలో శివరాం వస్తాడు. అమ్మ రామలక్ష్మి. చెప్పు బాబాయ్. ఏంటి బాబాయ్? నన్ను క్షమించమ్మా, ఈ అపార్థాలు రావడానికి కారణం నేనే కదా. ఏంటి బాబాయ్ మీరు అలా మాట్లాడుతున్నారేంటి? నాన్న తర్వాత నాన్న లాంటి మీరు మీరు ఇలా మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది. మీరు ఏది చేసినా మంచి ఆలోచించి చేస్తారు, కానీ నీ విషయంలో నేను తప్పుగా ఆలోచించాను కదమ్మా. లేదమ్మా, నేను నిన్ను క్షమాపణ అడిగి తీరాలి. బాబాయ్ ఇంకెప్పుడు కూడా మీరు అలా మాట్లాడకండి. మా నాన్నంటే ఎంత గౌరవమో ఇష్టమో మీరంటే కూడా అంతే గౌరవం ఇష్టం అని విధంగా అనగానే శివరాం అలానే చూస్తూ ఉంటాడు. సరే అమ్మ రామలక్ష్మి పద భోజనం పెడతాను. వద్దమ్మా, నేను శౌర్య సార్ ఇంట్లో భోజనం చేసి వచ్చాను నాన్న నేను అని అనగానే జానకి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే ఆద్యకు చెప్పాలి, ఆద్యతో మాట్లాడాలి అని అంటూ ఆద్య రూమ్లోకి వెళ్తూ ఉంటుంది.
ఆద్య కిషోర్ని తీసుకుని రాగానే సుందరమ్మ చూసి షాక్ అయిపోతుంది. కిషోర్, మీరా? అప్పుడెప్పుడో ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు, చాలా సంతోషం. ఏరా రఘు, ఎక్కడ ఉన్నావురా? జానకి త్వరగా రా, శివరాం త్వరగా రండి, అందరూ రండి క్రిందికి అని అంటూ ఉంటుంది. అంతలో అందరూ కూడా క్రిందికి వస్తూ చూస్తారు. ఇక కిషోర్ని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక రామలక్ష్మి మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళ తర్వాత కిషోర్ గారు ఇంట్లో అడుగు పెట్టారు. ఆ రోజు ఈ ఇంటికి దూరంగా వెళ్ళిన కిషోర్ గారు ఇప్పుడు మళ్ళీ ఈ ఇంటికి దగ్గరగా వచ్చారు. నిజంగా ఇప్పుడు మా ఇంట్లో అన్నీ మంచి రోజులే వచ్చినట్టున్నాయి. శౌర్య సార్ని నాన్న అర్థం చేసుకోవటం, ఆద్య వల్ల నాన్న తిరిగి రావటం, ఇప్పుడు ఇక ఆద్య కూడా చాలా సంతోషంగా ఉండటం, ఇదంతా నిజంగా ఒక కలలాగా అనిపిస్తుంది. ఏంటో నిజంగా ఆ దేవుడి లీల ఎలా ఉంటుందో ఎవ్వరికీ అర్థం కాదు అని మనసులో రామలక్ష్మి అనుకుంటూ చాలా సంతోషంగా ఎంతో ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటే
పోతారు. అంతలో చారు కూడా పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, ఈరోజు అందరికీ తెలిసిపోతుంది నేను ఏ ఎంత పెద్ద తప్పు చేశానో. అసలు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని మనసులో చారు అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రఘురాం మాత్రం, కిషోర్ గారు, ఆ రోజు మీరు ఇంటి నుండి వెళ్ళిపోయారు, ఇప్పుడు మీరు ఇంట్లో అడుగు పెట్టారు. అసలు ఎందుకు వెళ్ళిపోయారో, మళ్ళీ మీరు ఇంట్లో ఎందుకు అడుగు పెట్టారో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, అసలు నేను ఈ ఇంటికి రావడానికి కారణం, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళింది కూడా మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. ఆ రోజు నగలను సేఠ్జీ దగ్గరికి తీసుకెళ్లారు. కానీ ఆ సేఠ్జీ ఏం చెప్పారో తెలుసా? నగలను చూసి ఈ నగలు గిల్టీ నగలని చెప్పారు. వెంటనే ఈ విషయం మీకు చెప్పడానికని ఇంటికి వస్తూ ఉండగా ఎక్కడ వాళ్ళ బండారం బయటపడుతుందో అని చారు తండ్రి నన్ను యాక్సిడెంట్ చేశాడు అనే విధంగా కిషోర్ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందరు కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి కిషోర్ గారు ఏం చెప్తున్నారు? చారు వాళ్ళ తండ్రి మిమ్మల్ని యాక్సిడెంట్ చేయడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? ఏంటమ్మా చారు, ఏం జరుగుతుంది అంటే పెద్దనాన్న అది పైగా యాక్సిడెంట్ చేయడమే కాక నన్ను ఇన్నాళ్ళు కూడా బంధించారు. ఇంటికి దూరంగా ఉండాలని ఇలా చేశారు. ఇప్పుడు వాళ్ళ బారి నుండి నేను తప్పించుకొని బయటపడేసరికి నన్ను మళ్ళీ కిడ్నాప్ చేయాలని అనుకున్నారు. కానీ నా కూతురు ఆద్య నన్ను కాపాడింది. మళ్ళీ నన్ను క్షేమంగా ఈ ఇంట్లో అడుగు పెట్టేలా చేసింది అని అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శ్రీను వచ్చి కోపంగా చెంప పగలగొట్టగానే, ఛీ, అసలు నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు. అయినా నీకేం పాపం చేశామని ఇలా మా వెంట పడుతున్నావు అని కోపంగా శ్రీను అంటూ ఉంటే, అది కాదు బావా, నువ్వు అసలు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే ఈ ఇంటి నుండి వెళ్ళిపో అని అంటూ చారుని వెంటనే గెంటేయబోతూ ఉంటే, ఆగు శ్రీను అని అంటూ రఘురామ్ ఆపుతాడు. తనకి అలాంటి చిన్న శిక్ష కాదు, తనకి పెద్ద శిక్ష పడాలి అని విధంగా అనగానే చారు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రఘురామ్ ఎలాంటి శిక్ష వేయబోతున్నాడు, అసలు రాబోతున్న అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.